Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా తెలంగాణ గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. సో దీనిలో మీకు గ్రూప్ 2కు సంబంధించిన 4 పేపర్స్, గ్రూప్ 3కి సంబంధించిన 3 పేపర్స్ అనేటువంటి అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించాం. సో ఇది 999 ఉండేటువంటి కోర్స్. ఇది లాంచింగ్ డే సందర్భంగా దీన్ని మనం 199కే అందిస్తున్నాం. విత్ ఇన్ 2 డేస్లో దీని యొక్క ప్రైస్ అనేటువంటిది 499 చేయబోతున్నాం. దీనిలో ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ ఎకానమీ సర్వే అండ్ బడ్జెట్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఫర్దర్గా యాడ్ చేయబడతాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఇక దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేది 6 మంత్స్ సంబంధించి 99 రూపీస్కి అందిస్తున్నాం. 1 మంత్ కావాలనుకుంటే 25 రూపీస్ ఉంది. ఇంకా TGPSC group 2 and group 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అయితే ఉంది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో పూర్తిగా సిలబస్ అయితే కవర్ అవుతుంది. ఇంకా దాంతోపాటుగా జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ ఏదైతే మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి దానికి సంబంధించి ఒక వీడియో కోర్స్ అయితే ఉంది. అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఉంది. అండ్ రీజనింగ్ సంబంధించి ఇక్కడ full video course and test series కలిపి జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రాబోయేటువంటి 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అనే టైటిల్ తోటి మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే దీన్ని చూడవచ్చు. దాదాపుగా ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం, ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తాం ఈవినింగ్. ఇక్కడ చూసినట్లయితే రాబోయేటువంటి 90 రోజుల్లో మరో 30,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సో డిఎస్సి ద్వారా 11,000 ఉపాధ్యాయ పోస్టులు కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీలతో పాటు ఇతర శాఖల్లో వీటిని భర్తీ చేయనున్నట్లు తెలిపారు. సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 31,000 ఉద్యోగాలు భర్తీ చేశాం. ఇప్పుడు 30,000తో కలిపి మొత్తం సంవత్సరం తిరిగే కల్లా 60,000కు పైగా నియామకాలు చేపట్టి నిరుద్యోగులో విశ్వాసం కల్పించబోతున్నామని చెప్పేసి ఇక్కడ వివరించడం జరిగింది. నిజానికి ఇవన్నీ మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినటువంటి నోటిఫికేషన్లు. వీళ్ళు ఇప్పటివరకు అయితే న్యూ నోటిఫికేషన్స్ అయితే ఏమీ లేదు, వాటిని వీళ్ళు కౌంట్ చేసి అయితే చెప్తున్నారు. సో ఇక్కడ విషయాలు అయితే ప్రతి ఉద్యోగాన్ని జాబ్ క్యాలెండర్కి అనుగుణంగా భర్తీ చేస్తామన్నారు. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో Telangana state fire services civil defence శిక్షణ సంస్థలో శుక్రవారం ఫైర్మెన్ పాస్అవుట్ పరేడ్ జరిగింది. సో దానికి సంబంధించి హాజరైనటువంటి రేవంత్ రెడ్డి గారు సో ఇటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. సో ఇదే అప్డేట్ మనం ఇంకా చాలా న్యూస్ పేపర్లో చూడవచ్చు. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఇది ఈరోజు ప్రధాన వార్తగా అయితే వచ్చింది. 3 నెలల్లో మరో 30,000 కొలువులంటే ఇక్కడ చూడవచ్చు. ఏడాది దక్క ముందే 60,000కు పైగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాబోయేటువంటి 90 రోజుల్లో మరో 30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి 3 నెలల్లోనే 31,000 ఉద్యోగాల నియామక పత్రాలు ఇచ్చిందని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు ఇచ్చినటువంటి వాటి గురించి చెప్తున్నారు కానీ జాబ్ క్యాలెండర్ గురించి అంతకుముందు మనకు పదే పదే చాలాసార్లు అన్నారు, మళ్ళీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ గురించి చెప్పడమే మర్చిపోతున్నారు. యాక్చువల్లీ అసలు జాబ్ క్యాలెండర్ ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎప్పుడు ఇస్తారా అనే దానిపైన కూడా ఇప్పటివరకు అయితే ఎటువంటి క్లారిటీ మాత్రం ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఏడాది తిరగక ముందే 60,000 ఉద్యోగాలు అని చెప్పేసి మరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ ఇదే అప్డేట్ రావడం జరిగింది. ఆందోళన వద్దని నిరుద్యోగులకు సూచన, మీ అన్నగా అండగా ఉంటా ఫైర్మెన్ పాస్ అవుట్ పరేడ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మన తెలంగాణలో కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. సెప్టెంబర్ 5 నాటికి కొత్త టీచర్ల నియామకం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. రుణమాఫీ తర్వాత పెండింగ్ డిఎల్ విడుదలకు ప్రణాళిక, బడులకు ఉచిత విద్యుత్పై త్వరలో ఉత్తర్వులు ఇస్తాం, ఉపాధ్యాయ సంఘాల నేతల సమావేశంలో సీఎం సలహాదారు నరేందర్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఏవైతే ఈ డిఎస్సి పరీక్షల ఫలితాలు త్వరగా విడుదల చేసి ఉపాధ్యాయ దినోత్సవం అయినటువంటి సెప్టెంబర్ 5 నాటికి నియామకాలు పూర్తి చేస్తామని చెప్పేసి సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి హామీ ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే 3 ఉపాధ్యాయ సంఘాల ఐకాస నేతలు శుక్రవారం సచివాలయంలో ఆయనతో సమావేశమైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రొఫెసర్ కోదండరామ్ కావచ్చు, ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి కూడా దీనిలో ఉన్నారు. సంఘాల నేతలు పలు సమస్యలు వారి దృష్టికి తీసుకొచ్చారు. అయితే వీటిపై స్పందిస్తూ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ బదిలీలు పదోన్నతులకు జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లను సవరించేందుకు జిల్లా స్థాయి అధికారులను ఆదేశాలు జారీ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు మనకు డిఎస్సికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చాలా ఫాస్ట్గా జరిగేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఎగ్జామ్స్ అయిపోయినాక చాలా త్వరగా వీటికి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది సెప్టెంబర్ 5 నాటికే. సో ఇక్కడ వీళ్ళకి సంబంధించినటువంటి పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మరి చెప్తుంది. చూడాలి ఎంత ఫాస్ట్గా వీటిని కంప్లీట్ చేస్తారనేది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే యూనివర్సిటీలో ఖాళీల భర్తీ ఎప్పుడు అంటే ఇక్కడ మరొక అప్డేట్ చూడవచ్చు. పెండింగ్లో నియామక బోర్డు అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పటికీ 5,000కు పైగా ఖాళీలు అని చెప్పేసి మనం ఇక్కడ చూడవచ్చు. సో అసెంబ్లీ నిర్ణయం తీసుకుంటేనే ముందడుగు పడే అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే రాష్ట్రంలో యూనివర్సిటీలో ఖాళీ పోస్టుల భర్తీని ఎప్పుడు చేపడతారనే విషయంపై స్పష్టత రావడం లేదు. యూనివర్సిటీలో కొన్నేళ్లుగా నియామకాలు లేకపోవడంతో ప్రొఫెసర్ పోస్టులతో పాటు బోధనేతర పోస్టులు కూడా భారీ సంఖ్యలో ఖాళీగా ఉన్నాయి. సో వీటి భర్తీ విషయంలో కొత్త ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ప్రణాళికను ప్రకటించలేదు. అయితే ఈ అంశంపై అసెంబ్లీలో నిర్ణయం తీసుకుంటేనే ముందడుగు పడేటువంటి అవకాశం ఉందని, ప్రస్తుతం వర్సిటీలో భర్తీ చేయాల్సిన పోస్టులు 5,000కు పైగా ఉంటాయని అంచనా వేస్తున్నామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయి. అయితే గతంలో 11 వర్సిటీల్లో 4,000కు పైగా ఉండేదంట. ఇప్పుడు కొత్తగా ఒక 4 వర్సిటీలు చేర్చడం వల్ల వీటి యొక్క సంఖ్య ఇంకొక అదనంగా 1000 పోస్టులు పెరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఓవరాల్గా ఇప్పుడు ఈ వర్సిటీల పరిధిలో మనకు 5,000 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో చూడవచ్చు. వీటిని ఎలా భర్తీ చేస్తారు, వీటి యొక్క ప్రణాళిక ఏంటని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నట్లు ఇవ్వడం జరిగింది. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ జనరల్ స్టడీస్ వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని మనకు బయాలజీకి సంబంధించి డిఎస్సి ప్రాక్టీస్ ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో గత 4-5 ఇయర్స్ నుంచి మనం ఈ ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది అందిస్తున్నాను. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మీకు 100% ఈ కరెంట్ అఫైర్స్ అనేవి యూజ్ అవుతాయి కనుక. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అస్సాం సమాధులకు యునెస్కో వారసత్వ హోదా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈశాన్య భారతం నుంచి తొలిసారి చోటు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు రానున్నటువంటి పోటీ పరీక్షలు దీన్ని. సో అస్సాంలో అహోం రాజవంశీయులకు నిర్మించినటువంటి సమాధులను శుక్రవారం యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలాల జాబితాలో చేర్చింది. ఇది గుర్తుంచుకోండి. ఏ రాష్ట్రం అంటే ఏ రాజవంశీయులకు సంబంధించి అని చెప్పేసి అడగవచ్చు. అస్సాంలో ఉన్నటువంటి అహోం రాజవంశీయులకు సంబంధించి దేనిలో ప్రపంచ వారసత్వ స్థలాల జాబితాలో దీన్ని చేర్చింది. ఇది ఈశాన్య భారతం నుంచి ఈ జాబితాలో చేరినటువంటి మొట్టమొదటి వారసత్వ సంపద కావడం దీని యొక్క విశిష్టత అన్నమాట. సో భారత్లో జరుగుతున్నటువంటి యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీ 46వ సమావేశాల్లో నిర్ణయం తీసుకున్నారు. ఇది ఇంపార్టెంట్, మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూస్తాం. ఢిల్లీలో జరుగుతుంది 46వ వారసత్వ సమావేశాలకు సంబంధించి మోడీ కూడా వెళ్ళి దానికి సంబంధించి స్పీచ్ కూడా ఇచ్చాడు అక్కడ. సో అస్సాంలో పిరమిడ్ల వంటి మట్టి సమాధులను ఏమని పిలుస్తారంటే మోయిదం అని చెప్పేసి పిలుస్తారంటే. 600 ఏళ్ల పాటు అస్సాంను పాలించినటువంటి ఈ టాయ్ అహోం వంశం తమ పూర్వీకులకు చరాయ్ దేవులో మట్టితో ఈ పిరమిడ్ ఆకృతిలో ఈ సమాధులు చేశారంట. సో వాటికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్టయితే ఆ సమాధి దిబ్బలపై పచ్చగడ్డి పెరిగి హరితకళ కూడా ప్రసరిస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో వాటికి ఇప్పుడు మనకి యునెస్కో వారసత్వ హోదా అనేటువంటిది కల్పించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 5 ఏళ్లలో 628 పులుల మృతి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్ అని గుర్తుంచుకోండి. సో గత 5 ఏళ్లలో దేశంలో 628 పులులు చనిపోయినట్లు కేంద్రం తెలిపింది. అక్రమంగా వేటాడడం కావచ్చు, సహజ మరణం తదితర కారణాల వల్ల ఇవి మరణించినట్లు వెల్లడించింది. సో గురువారం రాజ్యసభలో ఒక ప్రశ్నకు సమాధానంగా కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ దీనికి సంబంధించి ఇక్కడ వెల్లడించినట్టు చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఇయర్ వైజ్గా లాస్ట్ 5 ఇయర్స్లో మొత్తం 628 చనిపోతే 19లో 96, 2020లో 106, మనకు 2024లో ఇది గుర్తుంచుకొని 178 పులులు చనిపోయినాయంట. పులుల దాడుల్లో మరణించిన వారి యొక్క సంఖ్య 349. అండ్ 2022లో మనకు దేశంలో ఉన్నటువంటి పులుల సంఖ్య 3682. ఇది మనకు ఆల్రెడీ పులుల గణనకు సంబంధించినప్పుడు చూసాం. ఆ నెంబర్ గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ దాంతోపాటుగా ఈ చనిపోతున్నటువంటి పులుల పర్సంటేజ్ ఓవరాల్గా వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు మన భారతదేశంలోనే ఇక్కడ 70% అంట. ప్రపంచంలో మొత్తం పుల్ల సంఖ్యలో ఇది 70%, సారీ ఇది ఉన్న పుల్ల సంఖ్య పరంగా చూసుకుంటే మన దగ్గరనే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ 3682% కనుక చూసుకుంటే సో మన దగ్గరనే 70% పుల్లు ఉన్నాయి. ఇక్కడ దాంతోపాటు ఇక్కడ 5 ఇయర్స్లో చనిపోయినటువంటి పుల్లు కూడా 628 ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చెత్త శుభ్రం చేసేటువంటి ఈగలంటూ చూడవచ్చు. ఆస్ట్రేలియాకు చెందినటువంటి ఈ మక్వారీ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు జన్యు సవరణ చేసిన ఈగను అభివృద్ధి చేశారు. సో ఈగలు సేంద్రియ వ్యర్థాల నుంచి పరిశ్రమ వ్యర్థాల వరకు వాటిని అన్నిటినీ తీసివేస్తాయంట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. ఏ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళు అండ్ ఏ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి అడగవచ్చు. మక్వారీ అని చెప్పేసి గుర్తుంచుకోండి, అది వచ్చేసి ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి యూనివర్సిటీ. సో దాంతో చెత్త అంతా శుభ్రం అవుతుందంట. అంతేకాకుండా ఈ లూబ్రికెంట్లు కావచ్చు, బయోఫ్యూయల్స్ అండ్ నాణ్యమైనటువంటి జంతు ఆహార పదార్థాల తయారీలోనూ ఉపయోగపడతాయని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అటు చెత్తను శుభ్రం చేయడం ద్వారా పర్యావరణ సమతుల్యతను కాపాడవచ్చు అని చెప్పేసి, అదేవిధంగా గ్రీన్ హౌస్ నుంచి ఉపశమనం పొందవచ్చు అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం 40 నుంచి 70% ఆర్గానిక్ వేస్ట్ గుట్టలు గుట్టలుగా పెరిగిపోతుందని, అలా పేరుకుపోయినటువంటి పదార్థాల నుంచి మీథేన్ వాయువు ఉత్పత్తి అయ్యి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ కారణమవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనం చూసాం మొన్న రీసెంట్గా జరిగినటువంటి HW ఎగ్జామ్లో ఈ మీథేన్ దానికి సంబంధించి ఈ ఒక 2 క్వశ్చన్స్ అడిగాడు మనకు, అరే ఏది గ్లోబల్ వార్మింగ్ సంబంధించి. సో ఇటువంటి ఆర్టికల్స్ మీరు చూస్తున్నప్పుడు కరెంట్ అఫైర్స్ పరంగా కాకుండా కంటెంట్ పరంగా కూడా వెళ్ళి చూడండి. కంపల్సరీ మనకు ఈ పొల్యూషన్కి సంబంధించిన దానిపైన TGPSC conduct చేస్తున్నటువంటి జనరల్ స్టడీస్ ఎగ్జామ్లో మినిమం 2 నుంచి 3 క్వశ్చన్స్ ఉంటున్నాయి. జాగ్రత్తగా వీటిని అబ్జర్వ్ చేయండి. అంటే ఓన్లీ కరెంట్ ఇష్యూ కాకుండా కంటెంట్ కూడా చదవండి అక్కడ. సో కర్ణాటకలో లిథియం నిక్షేపాలు అంటూ చూడవచ్చు కేంద్రం. సో కర్ణాటకలో ఉన్నటువంటి మాండ్య యాదగిరి జిల్లాలో లిథియం నిక్షేపాలు గుర్తించినట్లు కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ప్రకటించారు. రాజ్యసభలో అడిగినటువంటి ఈ అన్స్టార్డ్ ప్రశ్నకు సమాధానం చెబుతూ ఈ అటామిక్ మినరల్ డైరెక్టరేట్ మాండ్యా జిల్లాలో మనకు మర్లగర్లు ప్రాంతంలో 1600 టన్నుల లిథియంను ప్రాథమిక సర్వేలో గుర్తించినట్టు తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ లిథియం నిల్వలు చాలా చాలా ఇంపార్టెంట్. పోయినసారి మనకు గ్రూప్ 1లో కూడా అడిగాడు. ఫస్ట్ టైం కండక్ట్ చేసిన గ్రూప్ 1లో ఈ లిథియం నిల్వల గురించి అడగడం జరిగింది. ఇవి ఎక్కడ గుర్తిస్తున్నది అనేది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ 58 ఏళ్ల వయసులో ఒలింపిక్స్కి ఎంట్రీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో వయసు అనేది ఒక అంకె మాత్రమే అని మరోసారి చాటి చెప్తే 58 ఏళ్ల వయసులో ఓ మహిళ ఒలింపిక్స్ బరిలో నిలిచింది. సో చిలీకి చెందినటువంటి table tennis player Tania Zeng late వయసులో ఈ క్రీడలో ఎంట్రీ ఇవ్వనుంది. చైనాలో పుట్టి టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణిగా ఎదిగిన ఆమె 1989లో దేశాన్ని వీడి దక్షిణాఫ్రికా దేశమైనటువంటి చిలీలో ఈ క్రీడ నేర్పించేందుకు వెళ్ళింది. అయితే ఆట నుంచి చాలా కాల క్రితమే వైదొలిగిన ఆమె కుటుంబ సభ్యుల అండతో మళ్ళీ అంతర్జాతీయ స్థాయిలో రీఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా ఆడబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 58 ఏళ్ళ వయసులో అంటే ఎక్కువ వయసులో ఆడుతుంది అని గుర్తుంచుకోండి, చిలీకి సంబంధించినటువంటి మహిళ. ఇక నెక్స్ట్ నేడు నీతి ఆయోగ్ పాలక మండలి యొక్క సమావేశం అంటే ఇక్కడ చూడవచ్చు. సో వికసిత్ భారత్ 2047 విజన్పై చర్చ బహిష్కరించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హాజరు కానున్నటువంటి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. సో మనకు నీతి ఆయోగ్ 9వ పాలక మండలి సమావేశం గుర్తుంచుకునేది ఎన్నోదని చెప్పేసి అడగవచ్చు. సో ప్రధాని మోడీ అధ్యక్షతన శనివారం ఉదయం రాష్ట్రపతి భవన్లో ఇక్కడ సాంస్కృతిక కేంద్రంలో జరుగుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. కొంచెం ఇది బ్లర్ అవుతుంది.
భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మార్చడంపై దృష్టి సాధిస్తూ రూపొందించినటువంటి వికసిత్ భారత్ 2047 అజెండా పైన సో దానిలో చర్చిస్తారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, నీతి ఆయోగ్ అనేది ఎప్పుడు ఏర్పడింది, నీతి ఆయోగ్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాల కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. పాలక మండలి 9వ పాలక మండలి సమావేశాన్ని అనేటువంటి కండక్ట్ చేయబోతున్నారు. ఇక గూగుల్ CEO Sundar పిచైకు డాక్టరేట్ అంటే ఇక్కడ ఈరోజు ఐఐటి ఖరగ్పూర్ గౌరవ డాక్టరేట్ పురస్కారం అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు గూగుల్ ఆల్ఫాబెట్ CEO Sundar పిచైకి ఐఐటి ఖరగ్పూర్ నుంచి గౌరవ డాక్టరేట్ అయితే రావడం జరిగింది. గుర్తుంచుకోండి, ఎవరు ఇచ్చారు, ఏఐటి అని చెప్పేసి డైరెక్ట్గా అడగవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే హెచ్చు మీరినటువంటి ఖర్చులు అంటే ఇక్కడ చూడవచ్చు. గ్రామీణ భారతం వైద్యం, పట్టణ జీవుల నడ్డి విరుస్తున్నటువంటి అద్దెలు, అదేవిధంగా మారిన అవసరాలు కావచ్చు, అలవాట్లతో పెరుగుతున్నటువంటి నెలవారీ కుటుంబ వ్యయం. సో రాష్ట్ర సగటుతో పోల్చితే ఎస్సీ ఎస్టీ బీసీల వ్యయం తక్కువే. జాతీయ కుటుంబ వినియోగ వ్యయ సర్వే 2022-23లో వెల్లడి. మొన్న దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ అడిగిండు, మీకు తెలిసినటువంటిదే, కాకపోతే గ్రూప్ 1లో క్వశ్చన్ మళ్ళీ డిలీట్ చేసిండు ఈ క్వశ్చన్. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. దీనిలో చాలా అంశాలు ఉన్నాయండి. నేను వీలైతే దీన్ని మన టెలిగ్రామ్లో నేను షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే దేశంలో ప్రజల జీవనశైలి మార్పులు, నెలవారీ కుటుంబ ఖర్చులు తడిసి మోపడవుతున్నాయి. గతంలో గ్రామాల్లో పోల్చితే పట్టణాల్లో వ్యయం 90% ఎక్కువ ఉండేది. ఇటీవల గ్రామాల్లో కూడా ఖర్చులు పెరుగుతుండటంతో ఈ వ్యత్యాసం 70%కి తగ్గిందట. ఇది గుర్తుంచుకోండి. సో గ్రామాల్లో ప్రధానంగా వైద్యం కోసం చేస్తున్నటువంటి వ్యయం ఎక్కువగా ఉంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇటువంటి అడుగుతారు. ఇప్పుడు గ్రామాల్లో పట్టణాల్లో వ్యత్యాసం పరంగా చూస్తే ఇప్పుడు ఇది 70%కి వచ్చింది. సో ప్రధానంగా గ్రామాల్లో దేనిపైన ఖర్చు చేస్తున్నారు, వైద్యం పైన ఖర్చు చేస్తున్నట్లు గుర్తుంచుకోవాలి. ఇక పట్టణాల పైన ఇంటి అద్దెల పైన ఎక్కువ ఉందట. సో పిల్లల చదువులు భారం అనేది ఎక్కువ ఉందని చెప్పేసి చెప్తున్నాం. దేశవ్యాప్తంగా కేంద్ర గణాంకాల కుటుంబ ఆరోగ్య వ్యయం 2022-23 సర్వే పేరిట 2022 ఆగస్టు నుంచి 23 జూలై వరకు దేశవ్యాప్తంగా 2.61 లక్షల కుటుంబ వినియోగ వస్తువులు, ఆహార అలవాట్ల తదితర వివరాలను తీసుకొని సర్వే పూర్తి చేశారంట. రాష్ట్రంలో మాంస పానీయాలకు ఎక్కువగా మన దగ్గర ఎక్కువ అమ్ముడుపోతున్నట్టు దీనిలో వీళ్ళు ఇవ్వడం జరిగింది. సర్వేలో వెల్లడైనటువంటి కొన్ని విషయాలు ఇక్కడ చూడవచ్చు. ఓవరాల్ చూసినప్పుడు జాతీయ సగటు నెలవారీ వ్యయం పెరుగుదల అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఎట్లా పెరుగుతుంది అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇప్పుడు 2022-23 సంబంధించి చూసినట్టయితే 6,459 ఉంది ఈ సగటు. ఇది మనం గుర్తుంచుకోవాలి ఇప్పుడు ఉన్నటువంటి సర్వే ప్రకారం. జాతీయ నెలవారీ కుటుంబ ఖర్చులు ఎట్లా పెరుగుతున్నాయి అనేది కూడా వేటికి ఎంత, ఆహారేతర వాటికి ఎక్కువ, ఆహార వాటికి తక్కువ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అది గ్రామీణంలో కావచ్చు అండ్ పట్టణంలో కావచ్చు, ఇది ఎక్కువగా ఉంది. ఇంకా రైతుల పరంగా చూసినప్పుడు గ్రామాల్లో ఎట్లా ఉంది అండ్ పట్టణాల్లో ఎట్లా ఉంది అని చెప్పేసి కూడా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఒక టేబుల్ ఇచ్చారు. ఒకసారి వీటిని స్క్రీన్ షాట్ తీసుకొని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివ్యూ చూద్దాం. మనకు ఆల్రెడీ తెలంగాణ బడ్జెట్ పెట్టారు. సో దీనికి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు ఈనాడులో ఒక చిన్న మిస్టేక్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఓవరాల్గా బడ్జెట్ చూస్తే మనకి ఇది 2,91,059 ఉంది. మనకు బడ్జెట్ షీట్లో చూస్తే మాత్రం 159 ఉంది. ఒకసారి దీన్ని సరి చేసుకోండి. నిన్న కూడా మనకు ఈనాడులో మిస్టేక్ ఇచ్చినట్టున్నాడు. అండ్ రెవెన్యూ వ్యయం కనుక చూసినట్లయితే 2,20,000 అండ్ మూలధన వ్యయం చూసినట్టయితే 33,000 అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇచ్చినటువంటి రెవెన్యూ లోటు కూడా మీకు ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ రెవెన్యూ మిగులు అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఇవన్నీ మనకి ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేను మీకు దీనికి సంబంధించి సపరేట్ వీడియో కూడా చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆటోమేటిక్ రైల్వే వ్యవస్థకు మనకి ఏదైతే కవచ్ ఉంది కదా, ఈసారి కవచ్కు బడ్జెట్ ఎక్కువగా 2023-24 ఆర్థిక సంవత్సరంలో దాదాపుగా 1112 కోట్ల మేర కేటాయించినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో అంతకుముందు మనం కవచ్ పైన కేంద్ర ప్రభుత్వం 1216 కోట్లు ఖర్చు చేసిందట. ఇప్పుడు దీని యొక్క అభివృద్ధి కోసం మరికొంత డబ్బును కూడా ఇక్కడ కేటాయించినట్టు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అది ఇంపార్టెంట్. ఆ రకంగా మనకు డైరెక్ట్గా కూడా అడగవచ్చు. ఇక నెక్స్ట్ బాలిస్టిక్ క్షిపణి రెండో వ్యవస్థ, దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ రెండవ దశ ఉంది కదా, 2024 జూలై 24న భారత్ విజయవంతంగా పరీక్షించింది. 5000 కిలోమీటర్ల పరిధి ఉన్నటువంటి క్షిపణులు సైతం విజయవంతంగా అడ్డుకోవడానికి దేశీయంగా రూపొందించినటువంటి వ్యవస్థ ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఒడిశాలో ఉన్నటువంటి ఈ చాందీపూర్ అనేటువంటి రక్షణ వ్యవస్థ నుంచి దీన్ని పరీక్షించారు. సో ఇవి మనకు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important current affairs. So video చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది చాలా మంచి ఆఫర్ ఉంది. దాదాపుకి 999 రూపీస్ అమ్మినటువంటి కోర్స్ని ఇప్పుడు మనం చాలా లెస్ ప్రైస్కి అందిస్తున్నాం. సో ఒకసారి మీరు చూసేటట్టు ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.